ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధిని ఎంత అతివేగంగా తీసుకెళ్తున్నటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత ఐదు సంవత్సరాల జగన్ రెడ్డి పాలనలో జరిగినటువంటి దోపిడీలు, దందాలు, అక్రమాలు అవన్నిటిని దాటుకొని ఈరోజు కూటమి ప్రభుత్వము ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా, అంటే రాష్ట్రంలో అప్పులో ఊబిలో ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్గా ఆయన ఉన్నప్పటికీ ఈరోజు ప్రజలకి లోటు బడ్జెట్ ఉన్న బాధ తెలియకుండా చేస్తున్నటువంటి పరిపాలనని ఇవాళ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మనం చూసుకుంటే గత ఐదు సంవత్సరాల్లో జగన్ రెడ్డి చేసినటువంటి అప్పులు చూసుకుంటే ఆకాశానికి ఎత్తిపోయాయి. దాదాపు పది లక్షల కోట్ల అప్పు చేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు మనము కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ అప్పుని కూడా ప్రజలకి ఇబ్బందికరంగా ఉండకుండా, అప్పు ప్రజల మీద పడకుండా భారము ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నటువంటి పాలసీలు కానీ, ఆయన ఈ మొన్నటి కానీ మొన్న మనం దావోస్ పర్యటన చూసాము. ఎక్కడికక్కడ ఇండస్ట్రీలు అందరూ కూడా బాబు గారి హయాంలో ఉంటే ఖచ్చితంగా వచ్చి పెడతామని గతంలో కూడా ఇప్పుడు అన్ని ప్రచారాలు చేస్తున్నారు. ముందే వచ్చినాయి ఇవి, ఇప్పుడు మీరు తీసుకొచ్చేది కాదు, అప్పుడు వచ్చినవి మీ హయాంలో ఎందుకు పెట్టించుకోలేకపోయినారు అంటే మీరు పెట్టే బాధలు కానీ, మీరు పెట్టే అక్రమాలకు కానీ, మీరు చేసే దందాలకు కానీ, మీరు ఈ పర్సంటేజీల ప్రకారంగా వ్యవస్థలన్నింటినీ కూడా మీరు అమ్ముకునే పరిస్థితిని తీసుకొచ్చిన పరిస్థితిని చూసి ఏ ఇండస్ట్రీస్ కూడా మన ప్రభుత్వానికి రా మన రాష్ట్రానికి రాలేకుండా ఉన్న పరిస్థితిని చూసాం గతంలో. ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తున్న పరి ఇది చూసి, ఆయన విజనరీ తత్వం చూసి ఈరోజు ఇండస్ట్రీస్ అన్నీ కూడా మనకి పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చే పరిస్థితిని ఈరోజు చూస్తూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి వైకాపా నాయకులంతా కూడా డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఈరోజు అనేక రకాలుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలని మభ్యపెట్టే పరిస్థితిని తీసుకొచ్చారు.
ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్లో మనము చర్చించుకుంటుంది జగ గతంలో జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిలండి. చూసుకుంటే ఎక్కడ చూస్తే అక్కడ అప్పులు, ఆఖరికి ప్రభుత్వ భవనాలను కూడా తాకట్టు పెట్టి ఎక్కడా కూడా రాష్ట్రంలో అభివృద్ధి లేకుండా చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికే ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఒక నమ్మకంతో, ఒక ధైర్యంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా రాష్ట్రం గాడిలో పడుతుంది. ప్రజలు, ముఖ్యంగా విద్యార్థుల భవిష్యత్తు, రానున్న యువతకు ఒక మంచి ఉపాధి కలిగించే పరిపాలన అందించే విధంగా కూడా రాష్ట్రం ఉంటుందని నమ్మి ఈరోజు ఒక పెద్ద మెజారిటీతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది.